యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని సీతారాంపురం గ్రామంలో సోమవారం రైతు వేదిక ఆవరణలో రైతుల రుణమాఫీ సమస్యలపై ఏవో రామ్సింగ్ రైతులకు వివరణ ఇచ్చారు. ఈ సందర్భంగా రైతు కప్పరి మల్లారెడ్డి తన సమస్యపై మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని సీతారాంపుర గ్రామంలో సోమవారం రైతు వేదిక ఆవరణలో రైతుల రుణమాఫీ సమస్యలపై ఏవో రామ్సింగ్ రైతులకు వివరణ ఇచ్చారు. ఈ సందర్భంగా రైతు కప్పరి మల్లారెడ్డి తన సమస్యలపై మాట్లాడుతూ తనపై తన కొడుకుపై ఉన్న సమస్యను కోరగా ఒకే రేషన్ కార్డులో ఇద్దరు ఉండడంతో ఒక లక్ష తొంభై వేలు ఉన్నందున రెండో విడతలో రైతు రుణమాఫీ వస్తుందని అన్నారు. ఒకే రేషన్ కార్డులో ముగ్గురు అప్పు తీసుకొని ఉన్నప్పటికీ రెండు లక్షల వరకు ఆ కుటుంబానికి అప్పు మాఫీ అవుతుందని, రెండు లక్షల కంటే పైబడిన డబ్బులను బ్యాంకులకు చెల్లించవలసి వస్తుందని అన్నారు. రైతులకు ఏమైనా రుణమాఫీపై సమస్యలు ఉన్నట్లయితే వారి గ్రామాల సంబంధిత అగ్రికల్చర్ ఆఫీసర్లను అడిగి తెలుసుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు మలిపెద్ది దయాకర్ రెడ్డి, వల్లందాస్ ప్రభాకర్, మచ్చ బాలరెడ్డి, మచ్చ ప్రతాప్ రెడ్డి, శేఖర్, గుజ్జ యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
అందరు రెండు రోజులు వస్తుంది. రైతు వేదిక.
కప్పరి శ్రీనివాస్ రెడ్డి, కప్పరి మల్లారెడ్డి ఇద్దరిది ఉంది.
ఇద్దరు
ఇద్దరి కలిపి ఇద్దరి కలిపి లక్ష తొమ్మిది వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఉన్నాయి.
సార్.
ఇప్పుడు లక్ష లోపే కదా చేసింది.
అవును,
మీదేమో నెక్స్ట్ విడతలో వస్తాయి, ఇద్దరి వస్తాయి.
ఇద్దరు వస్తాయా?
లక్ష తొమ్మిది అవసరం లేదు, ఒక్క దాంట్లోనే రేషన్ కార్డును బట్టి వచ్చేస్తుంది.
అది కూడా తెచ్చారు. రేషన్ కార్డు ఒకదాని.
కన్ఫామ్గా వస్తాయిగా.
రేషన్ కార్డు వస్తాయి, కన్ఫామ్ కన్ఫామ్ వచ్చేస్తాయి.
సరే, మంచిది.
ముగ్గురు ముగ్గురికి కలిపి రెండు లక్షల అరవై ఎనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది ఉన్నది.
అయితే నాగార్జున బ్యాంకులో కట్టిన లక్ష డెబ్బై వేలు
నువ్వు ఇక ఏడ కట్టినావు ఏందనేది మొత్తం ఇల్లు అయితే ఉన్నది. ప్రస్తుతానికి రెండు లక్షల అరవై ఎనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్రస్తుతం ఉన్నది.
సార్.
అల్లకెళ్ళి నీకు రెండు లక్షలు రుణమాఫీ అవుతుంది. సరేనా?
ఓకే సార్, కట్టినాం కదా అయితే ఇక
కట్ నువ్వు కడితే మళ్ళీ నీ అకౌంట్లోకి వస్తాయి. నువ్వు కట్టిన పైసలు నీ అకౌంట్లోకి వస్తాయి. వస్తాయి లక్ష డెబ్బై కడితే మిగిలినవి నీ అకౌంట్లో వస్తాయి.
లక్ష డెబ్బై కట్టిన
ఆ లక్ష డెబ్బై నీకు వస్తాయి అంటున్నా
సార్. రాయి
నేను. రాకు కాదు, అవుతుంది, ఆ పని అవుతుంది, నీకేం ప్రాబ్లం లేదు.
అది బ్యాంక్ కార్డు కావాలి ఎలా మరి?
బ్యాంక్ కార్డు అంటే జనవరిలో చేస్తారు కదా ఆలోచన, అప్పుడు ఆ రోజు అవుతుంది. అయిపోయింది, ఏం ప్రాబ్లం లేదు.
రుణమాఫీ ఇద్దరికి కలిపి యశోదారెడ్డి, దయాకర్ రెడ్డి. ఓకేనా? అంటే రెండో విడతలు మాఫీ అవుతాయి.
అదే చూసి
మొదటి విడత, రెండో విడతలు మాఫీ అవుతాయి. ప్రాసెస్లో ఉంది, ఏం ప్రాబ్లం లేదు.
నా చుట్టూ నిద్ర పడతలేదు, మరి ఏం చేయాలి?
సార్, రైతులకు ఇంట్రెస్ట్తో మాఫ్ అవుతుందా, ఇంట్రెస్ట్ కాకనా?
ఇంట్రెస్ట్తో మాఫీ.
టోటల్గా ఇంట్రెస్ట్ కూడా గవర్నమెంట్ వేస్తుంది.
రెండు లక్షల రెండు లక్షల వరకు ఇంట్రెస్ట్ అసలు రెండు మాఫీ అవుతాయి.
అంత కలిసి పైన మనం కట్టుకోవాలి.
పైన రెండు లక్షల పైన ఏమన్నా అయితే అది మనం కట్టాలి. మంత్రి బాలరెడ్డి, విక్రమ్ రెడ్డి. ఓకేనా? ఒక్కొక్కరికి సుమతికి లక్ష ఉంది, నీకు అరవై వేలు, విక్రమ్ రెడ్డికి అరవై రెండు వేలు, ముగ్గురికి కలిపి రెండు లక్షల ఇరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై రెండు రూపాయలు ఉంది. లాస్ట్ విడతలో మాఫీ అవుతుంది.
లాస్ట్ ఇయర్
అదే ఆగస్టు పదిహేను రెండు లక్షల మీద ఉంది కదా.
అయితే అవును, అయితే కొంచెం డౌట్ వచ్చింది మాకు.
ఏం డౌట్ వచ్చింది?
పదిహేడులా మేము ఇద్దరు తీసుకున్నాం, మా మిస్సెస్ నేను తీసుకున్నాం. అయితే దాన్ని పేపర్ విషయంలో పదిహేడు రాదు అనేది.
రెన్యువల్ చేసిరా లేదా?
రెన్యువల్ ఎప్పుడు రెన్యువల్ చేస్తున్నాం, రెన్యువల్ బ్యాంకుతో చేస్తున్నాం.
మరి రెన్యువల్ చేసుకున్నారు కదా, రెన్యువల్ చేసుకున్నారు కదా.